ఆనియన్స్ అంటే గుర్తొచ్చేది ఆనియన్ పకోడీనే కదా. ఆనియన్స్తో ఇంకొక మంచి టేస్టీ రెసిపీని చూసేద్దామా? చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ రెసిపీని. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు శనగపిండిని యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసి ముందుగా శనగపిండిని కలిపేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వాము, కారం, ఉప్పు, పసుపుని కూడా వేసేసి ట్యాప్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2-3 పచ్చిమిర్చిని సన్నగా తరుక్కొని తీసుకోవాలి. ఈ రెసిపీలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఆనియన్స్. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఆనియన్ని తీసుకొని పొడుగ్గా ముక్కల్లాగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఆనియన్స్ ఎక్కువగా ఉంటేనే ఈ రెసిపీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆనియన్స్ని కూడా వేసేసి మొత్తం కలిసే విధంగా చేత్తో కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడు మాత్రమే వంట సోడాని కూడా వేసి ఇంకొద్దిసేపు కలుపుకొని డీప్ ఫ్రై చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. మనం మరీ పకోడీలాగా కాకుండా కొంచెం పునుగుల్లాగా వేసేసుకుంటే చాలా బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అటు ఇటు టర్న్ చేస్తూ మంచిగా కాల్చుకుంటే సరిపోతుంది. ఈ రెసిపీ మీకు నచ్చిందా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇలాంటి మరెన్నో రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి, చూసేయండి. Thanks for watching.